Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 25వ తారీఖు 2025. మత్తయి సువార్త 4వ అధ్యాయము 15వ వచనము. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలును గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మనం చాలా రోజులుగా వేచి ఉన్న క్రిస్మస్ ఈరోజు వచ్చి ఉంది కదా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు మనల్ని కాచి కాపాడి మరి ఒక క్రిస్మస్ సంతోషంగా కుటుంబ సమేతంగా జరుపుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రక్షకుడు పుట్టిన ఈ రోజును అనేకులతో కలిసి ఆనందిద్దాము. మొత్తం చీకటి ఉన్నప్పుడు మనకేమీ కనిపించదు కదా. ఆధ్యాత్మిక అంధకారం ఉన్నప్పుడు ప్రజలు సత్యాన్ని అర్థం చేసుకోలేరు. చీకటిని పారద్రోలి అందరినీ వెలుగులోనికి నడిపించడానికి యేసు ఈ లోకానికి వచ్చారు. యేసు వెలుగు, ఆయనను అనుసరించేవారు ఎన్నటికీ చీకటిలో నడవరు. మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. దేవుని వెలుగు మన జీవితాలలో ప్రకాశించునుగాక. ఈ క్రిస్మస్ రోజున దేవుని వెలుగు మన జీవితాలలో ప్రకాశించునుగాక మరియు మనం చేసే ప్రతి పనిలో మనందరినీ అభివృద్ధిపరిచి మనందరినీ స్వస్థపరచునుగాక. మన హృదయ వాంఛలను తీర్చునుగాక. ప్రార్థిద్దామా? తండ్రి, మరి ఒకసారి మా జీవితంలో క్రిస్మస్ చూసే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. మీరు ఈ లోకానికి వచ్చిన వెలుగు, మీరు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, యుగ యుగములు ఏలే దేవుడు ఈరోజు మా హృదయాలలో ఉదయించి ప్రతి ఒక్క జీవితాన్ని మార్చండి. రక్షణ లేని అనేకులను రక్షించండి. ఈ క్రిస్మస్ రోజున ప్రతి ఒక్క హృదయంలో, ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం, అభివృద్ధి కలిగించి తండ్రి, వారు ఈ దినాన్ని సంతోషంగా జరుపుకొని ఇతరులతో తమ యొక్క ఆహారాన్ని, తమకున్న గొప్పతనాన్ని, ఇంకా ప్రభా తమకున్న అభివృద్ధిని ఇతరులతో పంచుకోవడంతో పాటు సువార్తను కూడా పంచుకోవడానికి కృప అనుగ్రహించండి. సువార్తను పంచుకున్నప్పుడు ప్రతి హృదయం ఒప్పింపబడి యేసు ప్రభువును గూర్చిన జ్ఞానంలోనికి వచ్చి రక్షణ పొందులాగున కృప చూపండి. మీకే వందనాలు చెల్లిస్తూ ఇవన్నీ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. మీకు మీ కుటుంబం అంతటికి Merry Christmas మరియు హ్యాపీ న్యూ ఇయర్ 2026 వాల్టర్ మరియు కుటుంబం నుంచి, అంటే మా కుటుంబం నుంచి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.